అయితే ఒక రోజు ఏమైంది తెలుసా? పెద్ద బర్రె, ఆ పెద్ద బర్రెకు, నా వైపు చూడు, పెద్ద బర్రెకి బాగా ఆకలైంది. ఆకలయ్యి ఏం చేసింది తెలుసా? షాప్కి పోయింది రూబేన్. షాప్కి పోయి పెద్ద పాల ప్యాకెట్ తెచ్చుకుంది. ఏంది?
పాల ప్యాకెట్.
ఏం తెచ్చుకుంది?
పాల ప్యాకెట్. పాల ప్యాకెట్.
ఎవరు పోయి తెచ్చుకురు పాల ప్యాకెట్?
పల్లె. బర్రె.
బర్రె. ఏడా కింద షాప్ ఉంది కదా, ఆ షాప్కి పోయి పాల ప్యాకెట్ తెచ్చుకొని పొయ్యి మీద కాగబెట్టుకొని తాగింది. అప్పుడు మస్తు బలం వచ్చింది బర్రెకి.
గుడ్డు వచ్చింది, గుడ్డు.
గుడ్డు వస్తుంది ఇక్కడ, ఇట్లా అనగా ఇట్లా గుడ్డు వస్తుంది, ఇట్లా గుడ్డు వస్తుంది కదా.
నన్ను నాకు కూడా గుడ్డు వచ్చింది.
అయితే బర్రెకి బాగా ఆకలైంది రుబేన్.
గుడ్డు గుడ్డు.
ఆకలైంది కదా, ఇప్పుడు నీకు ఆకలి అయితే ఏం చేస్తావు నువ్వు?
నాకు అక్కలు అయితే తింటా.
తింటావు కదా. నీకు ఆకలి అయితే ఏం చేస్తావు?
తింటా.
అన్నం తింటావు కదా. మరి బర్రె అన్నం తినదు కదా, ఏం తింటది?
పాలు తాగుతాయి. పాలు తాగుతాయి.
బర్రె బర్రె ఏం తాగుతుంది?
పాలు. పాలు.
మరి గడ్డి ఏం తింటది?
కాక. కాక.
కాక గడ్డి తినదు, కాక కూడా పాలు తాగుతుంది.
కాక పాలు తాగుతుంది.
పాలు తాగుతుంది.
కాక పాలు తాగుతాయి. మరి గడ్డి
ఇప్పుడు ఇప్పుడు నేను స్టోరీ చెప్పినా కదా, ఎవరు చెప్తారు?
నేను.
చెప్పు ఫస్ట్, నువ్వు చెప్పినాక శ్రీనిక చెప్తాను. చెప్పు చెప్పు, నా దిక్కు చూసి చెప్పు, నాకు చెప్పు స్టోరీ.
అనగనగా నాకు తెలియదు.
చెప్పినా కదా, బర్రెకి బాగా ఆకలి అయితే కింద షాప్కి వెళ్ళి పాల ప్యాకెట్ తెచ్చుకుంది, పాలు వేడి చేసుకొని తాగింది.
చెప్పండి. బర్రె పాల ప్యాకెట్ కింద షాప్లో తెచ్చుకొని కడబెట్ మడబెట్టి
మాడబెట్టుకోలే, కాగబెట్టింది.
కాగబెట్టి పోసుకొని గ్లాస్లో పోసుకొని తాగింది.
గ్లాస్లో గ్లాస్లో పోసుకొని. మరి షుగర్ వేసుకోలేదా?
షుగర్ వేసుకొని అట్లనే తాగింది.
మరి సప్ప ఉంటుంది రుబేన్, షుగర్ వేసుకోవాలి కదా.
షుగర్ వేసుకొని తాగింది గ్లాస్లో పాలు.
స్పూన్తో తాగిందా, అట్లే తాగిందా?
అట్లే తాగింది.
నువ్వు చెప్పు ఇప్పుడు, శ్రీనిక చెప్తా చెప్పు.
అక్కడ బల్ల ఉంది. ఆ బల్లకి ఆకలేసింది.
ఆకలేసింది. షాప్ షాప్కి వెళ్ళి
షాప్కి వెళ్ళి పాల ప్యాకెట్ తెచ్చుకుంది.
తెచ్చుకొని వేడి చేసుకొని గ్లాస్లో పోసుకొని షుగర్ యాడ్ చేసుకొని శ్రీనికకు తాపించింది.
తెచ్చుకొని వేడి చేసుకొని గ్లాస్లో పోసుకొని షుగర్ యాడ్ చేసుకొని ఆన తాగింది.
ఎవరు తాగిరు?
బర్రె బల్లె తాగింది.
నీకే తాపించిందంట. నీకు తాపియలేదా? అయ్యో, నేను ఫోన్ చేసి చెప్తా. హలో బర్రే, శ్రీనికకి ఎందుకు పాలు తాపియలేదు? మాట్లాడు.
హలో.
బర్రే అను, నాకు పాలు ఎందుకు తాపియలేదు అడుగు.
ఆ బల్లె, మా పాలు ఎందుకు లాపియాలే? ఏంది కొత్త.
సరే బాయ్. సరే స్టోరీ అయిపోయింది రూబేన్, మళ్ళీ రేపు ఇంకో స్టోరీ చెప్పుకుందాం, ఓకేనా? బాయ్. సబ్స్క్రైబ్ my channel అని చెప్పు. చెప్పు,
సబ్స్క్రైబ్
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
Please, thank you, God bless you.
Please, thank you. God bless you.